చిత్తూరు జిల్లా గంగాధర నెల్లూరు నియోజకవర్గం పాలసముద్రం మండలం జెడ్పీ హైస్కూల్ ఆవరణలో వైఎస్ఆర్ పెన్షన్ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి కలతూరు నారాయణస్వామి పాల్గొన్నారు.
ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పాదయాత్రలో పెన్షన్ 2000 నుండి 3000 వరకు పెంచుతానని హామీ ఇచ్చారు. ఆ మాట ప్రకారమే నేడు నెరవేర్చాలని అన్నారు. పేద ప్రజలకు కష్టం వచ్చినా నేనున్నాను అంటూ కుల మతాలు విభేదాలు లేకుండా అర్హులైన పేదలకు సంక్షేమ పథకం అందిస్తున్న ఘనత సీఎం జగన్మోహన్ రెడ్డికే దక్కుతుందన్నారు. మండలంలో 3835 మందికి 1,15,05,000 రూపాయలు ఖర్చు చేయడం జరుగుతుందన్నారు. ఉప ముఖ్యమంత్రి నారాయణస్వామి ప్రజలతో కలిసి ఆనందంతో కోలాటమాడి జగనన్న పాటకు డ్యాన్స్తో అలరించారు. ముఖ్యమంత్రి చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. ఈ కార్యక్రమంలో మండల convener Tulasi Yadav, tahsildar Babu, MPDO Ramnath Reddy, MPP Shyamala, ZPTC Anbu, vice MPP Shekhar Yadav, ప్రజాప్రతినిధులు, అధికారులు, నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
పైన పైన.
కోరుచున్నాము. సుందర్రాజులు సీనియర్ నాయకులు గౌరవనీయులు సుందర్రాజు గారు కూడా వేదిక మీద రావాల్సిందిగా కోరుచున్నాను. విజయ రాఘవరెడ్డి గారు ప్లీజ్ ఆన్ the dais. పెద్ద ఆయన విజయ రాఘవరెడ్డి గారు, ఈడుండే లీడర్లు అందరూ కూడా దయచేసి ఇట్లా పక్కకల్లా రండి, వెనకాల ఉండే జనాలు కనబడలే. నలుమూలల నుంచి విచ్చేసిన జనవాహిని చూసి ఎదుటి వారికి కూడా గుండెల్లో గుబలనే విధంగా ఈ జనవాహిని ఇంతవరకు పాలసముద్రం మండలంలో ఏ కార్యక్రమం.
తమ్ముళ్ళు ఉన్నారు, పేద ప్రజలందరూ ఉన్నారు. వాళ్ళకి ఇచ్చిందే వజ్రాయుధం. ఆ వజ్రాయుధం ఓటే. వాళ్ళు నమ్ముకున్నాను, నేను వాళ్ళకి మంచి చేస్తే నాకు ఓటేయండి, నేను మంచి చేయలేదనుకుంటే మీ ఇష్టం వచ్చినట్టు నిర్ణయం తీసుకున్నాండి. ఆ మాట చంద్రబాబు చెప్పగలుగుతారా? కానీ జగనన్న నేను కోరేది ఒకటే, అన్నా నీకు మంచి హృదయం ఇచ్చాడు దేవుడు, పేదవాడు కొరకు జన్మించినావు, ఏ పేదవాడు హృదయంలో దేవుడిగా నిలిచిపోతున్నావు. మళ్ళీ జగనన్న నీకు ఎవరు చెప్పటం లేదేమో, మీరు పేపర్లు చూస్తున్నారో లేదో కానీ నీ తపనంతా పేదవాడికి ఏం చేసినా, పేదవాడికి ఏం చేసినా, పేదవాడు బాగుపడినాడా, పేదవాడు బాగుపడలేదు, ఇవి చేసుకుంటా ఉన్నావు. ఆ రోజు నేను మీకు గట్టిగా చెప్పిన కాళ్ళు కూడా పట్టుకున్నా, తెలుగుదేశం నుంచి వచ్చి చేరిన వాళ్ళకి ఎమ్మెల్యే టికెట్లు ఇవ్వద్దండి సార్ అంటే, అన్నా వాళ్ళు వచ్చి అడుక్కున్నారన్నా, నేను మా అమ్మ ఉన్నాము, మేము గెలవలేదా, అందరూ జనాలు మనకు ఆశీర్వదించలేదా, సోనియా గాంధీని నేను ఎదిరించలేదా, దేశాల్లో నేను ఎక్కడన్నా ఎవరికి తల ఉంచినాను, నేను తల వంచుతున్నది కూడుగుడ్డు లేని వాళ్ళకు వదులుతున్నాను అని వాళ్ళకి సీట్లు ఇస్తే వాళ్ళు గెలిచి చంద్రబాబు ఎట్ట వెన్నుపోటు పొడిచాడో రామారావుకి, ఆ మూర్ఖులు కూడా చంద్రబాబు కోవట్లుగా మా దగ్గరికి వచ్చి గెలిచిన వాళ్ళు 23 మంది అటు వెళ్ళిపోయినారు. మళ్ళీ ఎమ్మెల్సీ సీట్లు ఇచ్చేటప్పుడు కూడా నేను హెచ్చరించిన ఆయన్ని, వద్దు సార్ అంటే ఎవడో ఒకడు పోతాడు.